అందరికీ నమస్కారం. దసరా ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం. నైవేద్యం వచ్చేసి purnamboorelu. ఈ రోజైతే మన వీడియోలో అమ్మవారికి ఎంతగానో ప్రీతికరమైన పెసరపప్పు బూరెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పెసరపప్పు బూరెల్ని బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అలాగే ఈ ప్రసాదాన్ని క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. pesara Pappu burelu తయారు చేసుకోవడానికి ముందు రోజు రాత్రి మినప్పప్పుని నానబెట్టేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి ఒకటిన్నర కప్పు వరకు బియ్యాన్ని తీసుకోవాలి. ఎలా తీసుకున్న వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని నైట్ అంతా అలా వదిలేశారంటే తెల్లారేసరికి ఇలా చక్కగా నానిపోతాయి. వీటిని మిక్సీ పట్టుకోవడానికి ముందుగా ఏ కప్పుదైతే మినపగుళ్ళను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెసరపప్పును కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని ఒక్క పది నిమిషాలు నానబెట్టుకుంటే పెసరపప్పును ఉడికించుకున్నప్పుడు తొందరగా ఉడికిపోతుంది. ఈ పెసరపప్పు నానేలోగా మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడు ఈ పిండిని మరీ లూజ్గా కూడా రుబ్బుకోకూడదు. మనం దోశల పిండి ఎలా అయితే రుబ్బుకుంటున్నామో దోశల పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలి ఈ పిండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలా ఉండాలండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు సుజీ రవ్వను వేసుకోవాలి. ఇలా సుజీ రవ్వను వేసుకోవడం వల్ల బూరెలు క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకుంటే బూరెల తోపు చప్పగా లేకుండా ఉంటుంది, అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటుంది. చిటికెడు వంట సోడా వేసుకుంటే ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి బూరెలు గుల్లగా వస్తాయి. మిక్సీలో రుబ్బుకున్నా సరే ఈ పిండిని ఒక రెండు మూడు గంటల పాటు మీరు పక్కన పెట్టేసుకుంటే కొంచెం పులిసి సోడా వేసుకోకుండానే బూరెలు అనేవి మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఈలోగా పెసరపప్పు కూడా ఇలా చక్కగా నానిపోయింది. కడాయిలోకి వేసుకుని మనం ఏ కప్పుదైతే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఇక్కడ పూర్తిగా ఇంకా ఉడకలేదు, కొంచెం నీళ్లు ఉన్నాయి. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుము వేసుకుంటే పెసరపప్పు బూరెలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకుని మూత పెట్టేసి ఇందులో ఉన్న వాటర్ అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాల్లో ఇలా చక్కగా దగ్గరగా అయిపోయింది. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. పెసరపప్పు కూడా ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఆ మిగతా పావు కప్పు పంచదారను వేసుకోవాలి. ఇలా బెల్లం పంచదార రెండూ వేసుకుంటే బూరెలు మంచి టేస్టీగా ఉంటాయి. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. గరిటతో కలుపుకుంటూ ఉంటే బెల్లం పంచదార కరిగి కొంచెం జ్యూసీగా అవుతుంది. మూత పెట్టకుండా అలా కలుపుకుంటూ ఉంటే ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త చల్లారిన తర్వాత పూర్ణం అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు కావాల్సిన సైజులో ఉండలుగా చుట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. బూరెల్ని ఆయిల్లో డైరెక్ట్గా వేయాలంటే భయపడే వాళ్ళు ఇలా స్పూన్తో కూడా బూరెల్ని వేసేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బూరెల్ని వేసుకోవాలి. బూరెలు వేసుకున్న వెంటనే కదుపుకోకుండా కొంచెం వేగిన తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకుని అన్ని వైపులా ఎర్రగా వేగిన తర్వాత తీసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. సింపుల్గా ఎలా చేసుకున్న ఈ purnamboorelu బయట నుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసేయండి. Thanks for watching.